రాష్ట్రం మొత్తం మీద పన్నెండు వేల ప్రాథమిక పాఠశాలలు సింగిల్ టీచర్ స్కూల్గా మారామని ఏపీటీఎఫ్ ఉమ్మడి విజయనగరం జిల్లా శాఖ గౌరవ అధ్యక్షులు బంకూరు జోగినాయుడు తెలిపారు. అమ్మఒడి పథకం వల్ల పది లక్షల మంది విద్యార్థులు ప్రాథమిక పాఠశాల నుంచి ప్రైవేట్ పాఠశాలకు వలస వెళ్లారని కూడా జోగినాయుడు ఆవేదన వ్యక్తం చేశారు.
Andhra Pradesh teachers federation A P T F ఉమ్మడి విజయనగరం జిల్లా గౌరవ అధ్యక్షుడు బంకురు జోగినాయుడు. నేను రోజు రోజుకి విద్యారంగంలో సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరమైన సమస్యలను పక్క పెడితే ముఖ్యంగా విద్య రోజు రోజుకి ప్రైవేటీకరణ ఎక్కువ అవుతుంది. రెండు వేల ఇరవై రెండులో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నూట పదిహేడు జీవో తేవడం వలన, అదేవిధంగా అమ్మఒడి పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు కళాశాలల విద్యార్థులతో పాటు ప్రైవేటు పాఠశాలల కళాశాల విద్యార్థులు కూడా ఈ సంక్షేమ పథకాల పేరుతో డబ్బులు ఇవ్వడం జరిగింది. పన్నెండు వేలు పదమూడు వేల వరకు ఒక్కో తల్లికే ఇవ్వాలని చెప్పి, సరే వాళ్ళకి ఆనాటి పెద్దల పుణ్యమని ప్రభుత్వ పాఠశాల నుంచి పది లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయి ప్రైవేటు పాఠశాలకి వెళ్ళిపోయారు. మరి ఎస్కోట ప్రాంతంలో కూడా ప్రైవేట్ పాఠశాల సంఖ్య పెరిగింది, ప్రైవేట్ పాఠశాల సంఖ్య పెరిగింది, ప్రైవేట్ కళాశాల సంఖ్య పెరిగింది. అలా రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లాగనే ఉంది. ఆ జీవో తేవటం వలన తెలుగు మీడియం లేకుండా పోయింది, అంతా ఇంగ్లీష్ మీడియం చదివే, మాతృభాషలో చదువుకున్న అదృష్టం లేదు. ఇప్పుడు నూట పదిహేడు జీవోని తెస్తామని, అలాగనే మాతృభాషలో విద్యాబోధనను పునరుద్ధరిస్తామని ప్రతిపక్షం ఉన్నప్పుడు చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చాక నూట పదిహేడు జీవో కంటే చాలా అధ్వానమైనటువంటి ప్రగతి నిరోధకమైనటువంటి జీవోని తెచ్చారు. ఆనాడు జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో భాగంగా మూడు నాలుగే తరగతులు హై స్కూల్లో కలపడం వల్ల విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ప్రాథమిక పాఠశాలలు పన్నెండు వేలు ఏకో పాఠశాలలుగా మారిపోయి, ఏకోపాధ్యాయ పాఠశాలగా సింగిల్ టీచర్ స్కూల్స్గా మారిపోయి, అది ఆనాడు ప్రభుత్వం నిర్వాహకం. ఈనాడు ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలలో చదువుతున్న పిల్లల్ని ఒకటి రెండు తరగతులు కలిపి ఫౌండేషన్ స్కూల్స్ అని పెట్టారు. ఈ స్కూల్స్ వల్ల మరో అదనంగా ఏడు వేల ఎనిమిది వాళ్ళు పాఠశాలలు ఒకోపాధ్యాయుడి పాఠశాలగా మారిపోయే ప్రమాదం ఉంది. ఏకోపాధ్యాయ పాఠశాలలు ఎప్పుడైనా మూతపడే అవకాశం ఉంది. అంటే సుమారు ఆనాడు పన్నెండు వేలు, ఈనాడు ఎనిమిది వేలు, ఇరవై వేల పాఠశాలలు, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలు మూతపడే అవకాశం ఉంది. ఇది చాలా ప్రమాదకరమైంది. ప్రాథమిక విద్యను ఏదో రకంగా ప్రభుత్వంలో బడుల్లో అంటే వివిధ మున్సిపల్ పాఠశాలలు, జిల్లా పరిషత్ పాఠశాలలు, మండల పరిషత్ ప్రాథమిక ప్రాథమిక పాఠశాలలు, ఆ ఇట్లాగా అలాగనే రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న పాఠశాల విద్యార్థుల సంఖ్య తగ్గిపోయి ప్రైవేటు పాఠశాలలు, కళాశాల సంఖ్య పెరిగింది. ఈనాడు ప్రభుత్వం తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కుటుంబంలో మరి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకం వలన మరింత ప్రైవేటు కన్నా పెరిగే అవకాశం ఉంది. వీరు మరికంత కాస్త ఎక్కువ పుణ్యం చేశారు కనుక మరి ఆనాడు పది లక్షలు అయితే ఈనాడు మరో పది లక్షలు కూడా ప్రైవేటు పాఠశాలకి అవకాశం ఉంది. అందువలన ఫౌండేషనల్ స్కూల్స్ ను ఒకటి రెండు తరగతులు మాత్రమే కలిగి ఉండి ఉన్నటువంటి ఈ ఫౌండేషన్ స్కూల్ ను వెంటనే రద్దు చేసి ఆ ఒకటి రెండు తరగతులు కాదు, ప్రాథమిక పాఠశాల అంటే ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు తప్పనిసరిగా ఉండాలి. ఉంటేనే అది పాఠశాల అవుతుంది. ఒకటి రెండు తరగతులు పాఠశాల అవుతుంది. అంగన్వాడీ కేంద్ర ప్రీ ప్రైమరీ స్కూల్స్ పూర్వ ప్రాథమిక విద్యని దీంతో లింక్ చేయడం అవదు, అది వేరే డిపార్ట్మెంట్ ఉంది, అది సాధ్యం కాదు. జాతీయ విద్యా విధానాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది, కానీ దానిలో అనేక ప్రగతి నిరూపణ భావాలు ఉన్నాయి. దాని మీద మేము ప్రత్యేకంగా మాట్లాడతాము. ప్రస్తుతానికి ఈ పాఠశాల వర్గీకరణ చేసి రకరకాలుగా మార్చి ముక్కలు ముక్కలు చేసే విధానాన్ని మార్చి ఒకటి నుంచి ఐదు వరకు ప్రాథమిక పాఠశాలలు, ఆరు నుంచి పది వరకు ఉన్నత పాఠశాలలు, ఇంటర్మీడియట్ ఈ పద్ధతే ఉండాలని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ గట్టిగా డిమాండ్ చేస్తుంది. దీన్ని అమలు చేయాలని కూడా మేము కోరుతాం.